సింహరాశి వారికి రెండు, మూడు, నాలుగు తేదీల్లో మూడు పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అలానే కాకుండా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. ఇక ఏంటంటే కనుక సింహరాశి వారికి అండి అద్భుతాలు అయితే జరగబోతున్నాయన్నమాట. పట్టిందల్లా బంగారం కాబోతుంది. మంచి ఫలితాలతో ఏంటంటే దూసుకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. సింహరాశి వారు ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ మూడు రోజులు కూడా మంచి ఫలితాలను అయితే చూడగలుగుతున్నారు. అలానే కాకుండా పేరు, ప్రతిష్టత, ఆదరాభిమానం ఇవన్నీ కూడా ఏంటంటే కనుక పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక అనుకూలంగా మారుతుంది. అనుకూలంగా ఏంటంటే కనుక వీరికి అంటే ఉండే అవకాశం కూడా కనిపిస్తుందన్నమాట. మంచి పేరుని వీరు పొందగలుగుతారండి. చాలామంది కూడా ఏంటంటే కనుక సింహరాశి వారండి అంటే ఎదుగుదలను చూసి కొంతమంది ఓర్వలేకపోతూ ఉంటారనమాట. కొంతమంది ఏంటంటే కనుక వీరు అంటే ఎదుగుతున్నారనుకోండి చాలా వరకు కూడా ఇబ్బందులు కలుగుతూ ఉంటారనమాట. కొంతమంది ఏంటంటే వాళ్ళ ఎదుగుదలను ఆపాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఆ ప్రయత్నాలు ఏంటంటే కనుక ఫలించవు. సింహరాశి అంటే సింహంలాగా గర్జిస్తూ ఉంటారు. సింహాసనం పైన ఏంటంటే కనుక కూర్చుంటూ ఉంటారని చెప్పొచ్చు. ఈ సింహరాశి వారండి ఏంటంటే కనుక మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తులు అనమాట. హెల్పింగ్ నేచర్ వ్యక్తులు. అలానే కాకుండా ఎవరికైనా లేకపోతే పెట్టే గుణం కలిగిన వ్యక్తులు అని చెప్పొచ్చు. అందరినీ కూడా ఆదరిస్తూ ఉంటారు, అభిమానిస్తూ ఉంటారు. ఎవరిని కూడా కించపరచడం, అలానే కాకుండా ఒకరిని ద్వేషించటం ఇలా చెయ్యకుండా అందరూ నా వాళ్లే, అందరూ అంటే బాగుండాలి, నేను కూడా అందులో ఉండాలి అని కోరుకునే రకం ఈ సింహరాశి వారని చెప్పొచ్చు. కానీ సింహరాశి వారికి ఏంటంటే కనుక కొంతమంది అండి చుట్టూదారని శత్రువులు ఉంటూ ఉంటారు. కొంతమంది అంటే ముఖ్యంగా ఆడవాళ్ళు కూడా కొంతమంది సింహరాశి పైన అంటే కుళ్ళుకుంటూ ఉంటారు, కుతంత్రాలు జరుపుతూ ఉంటారు. వీరి మీద లేనిపోనివి చెప్పి వీరిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. వీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారని కొంతమంది ఏంటంటే కనుక వీరి వెనక ఉండి వీరిని ఫాలో చేస్తూ ఉంటారనమాట. అలా సింహరాశి వారిని ఏంటంటే ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఎంత ఇబ్బంది పెట్టినా సరే సింహం ఏంటంటే కనుక వేటాడడం మొదలు పెడితే ఇక తగ్గదు కదండి. అలా ఈ సింహరాశి వారు కూడా చూసి చూసి ఏంటంటే కనుక వారిని దెబ్బతీస్తూ ఉంటారని చెప్పొచ్చు. కానీ ఎవ్వరు ఏమనుకున్నా నాకు అవసరం లేదు, నా లైఫ్ ఏంటో నేను చూసుకోవాలి అన్నట్టుగా ఉంటూ ఉంటారు సింహరాశి వారు. ఎంత నెగిటివ్ చేసినా సరేనండి వీళ్ళు ఏంటంటే కనుక ఎక్కడ కూడా ఏంటంటే కనుక ఓడిపోరు. అలానే కాకుండా నిరుత్సాహపడిపోరు. చేసుకుంటే చేసుకుని ఆ భగవంతుడు ఉన్నాడు చూసుకుంటాడు అన్నట్టుగా ఏంటంటే కనుక ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడనమాట. ఇక అలానే కాకుండా ఈ సింహరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వీరండి చాలా వరకు కూడా అంటే ప్రోత్సాహం ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా మంచి గైడెన్స్ అనేది ఇస్తూ ఉంటారు. ఈ విధంగా చేసుకుంటే నువ్వు లైఫ్లో ముందుకు వెళ్ళ అంటే వెళ్ళగలుగుతావు, ఈ విధంగా చేసుకోవటం వల్ల నీ లైఫ్ బాగుంటుంది, ఇలా చేసుకోవటం వల్ల నీ జీవితం మారిపోతుంది, నువ్వేంటంటే కనుక ఈ ఓన్ బిజినెస్ పెట్టుకో, ఈ విధంగా రాణించుకో, ఇలా ఏంటంటే కనుక బిజినెస్ చేసుకో అన్నట్టుగా ఏంటంటే కనుక అందరికీ కూడా అంటే సూచనలు సలహాలు ఇస్తూ ఉంటారు. లైఫ్లో ముందుకు వెళ్ళేలాగా చేస్తారు. ఇబ్బందులు అనేవి లేకుండా వీరు అంటే కొంతమందికి అంటే చాలా వరకు కూడా అండి హెల్ప్ చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. కొంతమంది ఏంటంటే కనుక చీటికి మాటికి వీరి మీద అలిగి స్నేహాలు ఏంటంటే తెగదెంపులు చేసుకుంటూ ఉంటారు. కానీ సింహరాశితో స్నేహం చేయాలంటే కనుక పెట్టి పుట్టాలని చెప్పొచ్చు. ఎందుకంటే వీరితో స్నేహం చేసిన వాళ్ళు మంచి పొజిషన్లో ఉంటారు. అలానే కాకుండా ఈ సింహరాశి వారండి ఒకరిని చెడగొట్టే రకం కాదు, ఒకరిని బాగుపరిచే రకం అనమాట. అలా ఉంటూ ఉంటారు ఈ సింహరాశి వారని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక మీరు గుడ్డిగా ఎవరిని నమ్మకండి. అంటే మనం ఏమనుకుంటామంటే కనుక ఫ్రెండ్స్ మనతో బాగున్నారనుకోండి, వీళ్ళు నా వాళ్ళే అనుకుంటాం. కానీ మీ వాళ్ళు కాదు, వాళ్ళు తర్వాత మీకు శత్రువులు అనమాట. అందుకే ఎవరిని కూడా గుడ్డిగా నమ్మటం, ఒకరిని అంటే ఒకరి మీద ఆధారపడటం, ఒక్కొక్కసారి ఆధారపడటం కానీ ఒకరిని నమ్మటం కానీ మీ పర్సనల్ విషయాలు చెప్పుకోవటం కానీ ఇలాంటివి చెయ్యకండి. ఒకవేళ చేస్తే ఏంటంటే కనుక తర్వాత మీకు ఖచ్చితంగా నష్టం చేకూరుతుందనమాట, నష్టం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి వాటికి మీరు దూరంగా ఉండండి. పర్సనల్ విషయాలను మీరేంటంటే కనుక ఎవరితో చెప్పుకోకండి. ఏదైనా మొదలు పెట్టేటప్పుడు, ఏదైనా ప్రారంభించేటప్పుడు ఏంటంటే కనుక మీ మనసు ఏం చెబుతుందో అది ముందుగా మీరు అర్థం చేసుకోండి. ఆ తర్వాత మీరేంటంటే కనుక మీ ఫ్యామిలీకి ఇంపార్టెంట్ అంటే ఇచ్చి మీ ఫ్యామిలీ మెంబర్స్ ఏమంటున్నారో మీరు అంటే అడిగి తెలుసుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది చెయ్యండి. ఇక అనంతరం ఏంటంటే కనుక ఈ మూడు రోజులు కూడా అండి బాగుంటుందండి, చాలా బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదనమాట. మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే రెండవ తేదీ మీకు అనుకూలత ఎక్కువగా ఉంటుంది. రెండవ తేదీ ఏంటంటే కనుక హ్యాపీనెస్ అనేది ఉంటుంది. అలానే కాకుండా మీకంతా కూడా బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ మూడు రోజులు కూడా కష్టాలు తీరిపోతాయి. కొన్ని ఏంటంటే కనుక మీకు సుఖాలు కలుగుతాయి అని చెప్పొచ్చు. బాగా కష్టపడుతూ ఉంటారు. బాగా ఏంటంటే కనుక కష్టం కోసమే పుట్టాము అన్నట్టుగా కష్టపడతారు. నాలుగు రోజులు చేసే పని ఒక రోజులోనే చేస్తూ ఉంటారు. ఎందుకంటే పని పట్ల ఏంటంటే కనుక వీరికి ఎక్కువగా శ్రద్ధ అనేది ఉంటుందన్నమాట. శ్రద్ధను వహించి పనిని మొదలు పెడతారండి. ఏదైనా పని చేస్తే మాత్రం ఆ పని ఖచ్చితంగా అనుకున్న సమయానికి అంటే కంప్లీట్ అయిపోవాలి. ఇంకా అది కాకపోతే వీరికి ఏంటంటే కనుక నిద్ర పట్టదనమాట. అలానే ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి సింహరాశి వారికండి కష్టాలు తీరిపోతాయి, అప్పుల బాధలు తీరుతాయి, అప్పుడు తీర్చుకోగలుగుతారు. ఫైనాన్షియల్గా బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, కుటుంబ సభ్యుల సపోర్ట్ అనేది ఉంటుంది, ఆదరాభిమానం అనేది పెరుగుతుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్తారు, అక్కడ కూడా ఏంటంటే కనుక గుర్తింపు గౌరవం అనేది మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా మీకు బాగుంటుంది. అన్ని విధాలుగా కూడా మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక అనుకూలతంగా అంటే లేకపోయినా అనుకూలించేలాగా చేసుకునే అంత శక్తి సామర్థ్యాలు అయితే మీకు ఉంటాయన్నమాట. అంటే సింహం ఎవరికి భయపడదు, సింహం ఎప్పుడు సింగిల్గానే ఉంటుంది కదా కదా అండి, అలా ఉంటూ ఉంటారని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఫ్యామిలీ పరంగా బాగుంటుంది, బంధు వర్గంలో కూడా మీకు మంచి ఆదరాభిమానం అనేది లభిస్తుంది, పేరు అనేది ఇంకా పెరుగుతుంది. అందరూ కూడా మిమ్మల్ని అంటే ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు, ఎక్కువగా ఏంటంటే కనుక విలువనిస్తూ ఉంటారని చెప్పొచ్చు. సింహరాశి వారికి ఏంటంటే కనుక చెప్పాలంటే పెద్ద పెద్ద ప్రాజెక్టులు వస్తాయి, పెద్ద పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల వీరి లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది, చక్కగా కలిసి వస్తుంది. అలానే ఏంటంటే కనుక ముఖ్యంగా అండి ఆర్థికంగా బాగుంటుంది, ఫైనాన్షియల్గా బాగుంటుంది. చీటీ రూపంలో డబ్బు అనేది మీ దగ్గరికి చేరుతుంది. లేదంటే కనుక ఒక స్త్రీ కారణంగా అంటే ముఖ్యంగా మనం ఇక్కడ గుర్తు పెట్టుకున్నట్టయితే ఈ మూడు రోజులు కూడా ఏంటంటే కనుక మీకండి ముఖ్యంగా మీ అమ్మ కారణంగా అంటే మన తల్లిదండ్రుల కారణంగా, మన స్త్రీ అంటే కనుక మన అమ్మ కావచ్చు, మన చెల్లి కావచ్చు, మన అక్క చెల్లెల పరంగా కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళ స్త్రీల పరంగా కావచ్చు, ధనం అనేది వస్తుందన్నమాట. అలా డబ్బు వస్తుంది కాబట్టి కొంచెం హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఆ డబ్బు ఏంటంటే కనుక మనం అప్పు తీర్చుకోవడానికి వారి దగ్గర నుంచి మనం డబ్బు తీసుకోవటం, లేదంటే మనం ఇచ్చిన డబ్బు వాళ్ళు తిరిగి మన దగ్గర ఇవ్వటం, ఇలాంటివి ఏంటంటే కనుక చూసుకునే అవకాశాలు ఉంటాయి. ఆ డబ్బుని తీసుకుని మనం ఏంటంటే కనుక ఇక్కడ గుర్తు పెట్టుకోండి, అప్పుని తీర్చుకుంటారు, అప్పుల నుంచి మీరు బయటపడగలుగుతారు. అలానే కాకుండా అప్పుల కూబిలో నుంచి బయటికి రావడానికి ఇది మంచి సమయం కాబట్టి అప్పులు ఉంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అప్పులను తీర్చుకోండి. ఒక చీటీ రూపంలోనైనా సరే మీకు లాభం కలుగుతుంది, ఫైనాన్షియల్గా కూడా మీకు బాగుంటుందని చెప్పొచ్చు, ఆర్థికంగా కూడా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇక కష్టాలు తీరిపోతాయి, అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారు. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది కాబట్టి మీరు ఏది చేసినా కానీ మీదే పై చేయి అవుతుంది. అలానే ఏంటంటే కనుకనండి వృత్తి ఉద్యోగం వ్యాపార పరంగా అయితే బ్రహ్మాండంగా అంటే బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే కనుక పని చేసి చేసి అలసిపోయి కొంచెం కోపం అధికంగా వస్తూ ఉంటుందన్నమాట. ఆ కోపం వచ్చినప్పుడు ఏంటంటే కనుక ఏం చేయాలో అర్థం కాక ఎవరి మీద పడితే వాళ్ళ మీద అరుస్తూ ఉంటారు. మాత్రం అలా చెయ్యకండి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక మీ మంచితనం మిమ్మల్ని చెడుగా మారుస్తుందన్నమాట. అదేంటంటే ఈ కోపం వల్ల, కొంచెం ద్వేషం వల్ల ఒక్కొక్కసారి మీరు అంటే విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ అలా చేయకండి. అదేంటంటే మీకే నష్టాన్ని కలిగిస్తుంది కాబట్టి తగు జాగ్రత్తలు మీరు ఖచ్చితంగా తీసుకోండి. కోపం వచ్చినప్పుడు కొంచెం కంట్రోల్ చేసుకోండి. కోపం వచ్చినప్పుడు ఏంటంటే కనుక అందరి మీద అడవడాలు ఇలాంటివి చెయ్యకండి. చేస్తే ఏంటంటే మీకే తీరని అంటే నష్టం చేకూరుతుందన్నమాట. సింహరాశి వారికి ఏంటంటే కనుక మంచి గుణం ఉంటుంది, అంత బాగానే ఉంటుంది, కానీ కోపం కొంచెం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతూ ఉంటారండి. అదొకటి మైనస్ పాయింట్. అలానే ఏంటంటే కనుక అంటే పొగడతలకు పడిపోతూ ఉంటారు. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక అంటే ఆలోచిస్తూ ఉంటారండి. ఏ పనిని ఏ విధంగా చేయాలి, ఏ పనిని ఏ విధంగా మొదలు పెట్టాలి, ఎలా మొదలు పెడితే ఏ పని జరుగుతుంది అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ బయటికి ఆలోచించినట్టుగా అంటే ఉంటూ ఉంటారు. వీరికి ఉండే ఫ్రెండ్స్ కూడా అండి చాలా మంచి వ్యక్తులు ఉంటారనమాట. వీరికి సపోర్ట్ చేయటం, అలానే కాకుండా వీరు అంటే కొంచెం సమస్యల్లో ఉన్నప్పుడు వీళ్ళకు ఆ సమస్యల నుంచి బయటపడేసేలాగా ఏంటంటే కనుక ఆదుకోవటం ఇలా చేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్ సర్కిల్ బాగుంటుంది, ఫ్యామిలీ సపోర్ట్ బాగుంటుంది. అలానే కాకుండా సంఘంలో మంచి అంటే గుర్తింపు అనేది లభిస్తుంది. ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే పెద్ద పెద్ద ప్రాజెక్టులకు మీరు ఏంటంటే కనుక సంతకాలు చేస్తారు. షూరిటీ సంతకాలు చేసేటప్పుడు మాత్రం జాగ్రత్త వహించండి, లేకపోతే మీకు నష్టం చేకూరే అవకాశం అయితే ఉంటుంది. గ్రహాలు అనుకూలిస్తున్నాయి, స్థితిగతులు కూడా బాగున్నాయి కాబట్టి ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది, వివాహ ప్రాప్తి ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే వాహనం కొనుగోలు చేసే ప్రాప్తి కూడా కలుగుతుందన్నమాట. ఇవి ఒక రకంగా చెప్పాలంటే కనుక మీ లైఫ్లో మీకు ఇవి పెద్ద శుభవార్తలని చెప్పొచ్చు. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. వివాహమైన వారికి ఏంటంటే కనుక సంతానం కలుగుతుంది. వాహనం కొనాలనుకునే వారికి వాహన ప్రాప్తి కలుగుతుంది. అలానే ఉద్యోగం అంటే దొరకట్లేదని బాధపడే వారికి ఉద్యోగ ప్రాప్తి, బిజినెస్ ఓన్గా చేయాలనుకునే వారికి కూడా ఓన్ బిజినెస్ ప్రాప్తం అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. కాబట్టి ఈ మూడు వార్తలు అయితే మీకైతే రాబోతున్నాయి. ఈ మూడు వార్తల వల్ల ఏంటంటే కొంచెం హ్యాపీనెస్ అనేది మీలో మీరే చూసుకుని ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కాబట్టి సింహరాశి వారికి అయితే ఇప్పుడు ఘడియలు బాగానే ఉన్నాయి, మంచి ఘడియలు కాబట్టి సంపాదన ఉంటుందండి, ఖర్చు కూడా అలాగే ఉంటుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఎంత సంపాదిస్తారో అంత ఏంటంటే కనుక ఖర్చు చేస్తారనమాట. ఖర్చులు కొంచెం ఏంటంటే కనుక చూసి చేసుకోండి, లేదంటే సంపాదించిందంతా కూడా మీరు ఖర్చులు చేసుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక చాలా అంటే దీనంగా ఉండిపోతారనమాట. ఇంత సంపాదించి ఇంత ఖర్చు చేసాం, ఇప్పుడు రూపాయి కూడా లేదు అనే పరిస్థితి ఏంటంటే కనుక మీకు ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఇది బండ గుర్తు పెట్టుకోండి. అందుకే మీరు పది రూపాయలు సంపాదిస్తే రెండు రూపాయలు వెనకేసుకుని ఎనిమిది రూపాయలు ఖర్చు చేసుకోండి. లేదంటే ఐదు రూపాయలు సంపాదిస్తే ఒక రూపాయిని దాచుకుని నాలుగు రూపాయలు ఇలా ఖర్చు చేసుకోండి. వృధా ఖర్చులను తగ్గించుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ధనాన్ని అప్పుగా ఇచ్చిన ధనాన్ని ఏంటంటే కనుక మీకు వచ్చినప్పుడు దాంట్లో నుంచి కూడా కొంచెం తీసి పక్కన పెట్టుకోండి. ధనాన్ని దాస్తూ ఉండండి. ఆ తర్వాత మీకే మంచి జరుగుతుంది. లేనప్పుడు అందరి దగ్గర మనం అడిగే కన్నా ఉన్నప్పుడు దాంట్లో మనము అంటే కొంచెం దాచుకోవటమే నయమని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా ధనాన్ని పోగు చేస్తూ ఉండండి, అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. ఒక్కొక్కసారి రూపాయి కూడా పుట్టక మీరేంటంటే కనుక బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి సిచ్యువేషన్లో పడిపోకండి.
అలానే కాకుండా ఎవ్వరికి కూడా అండి మీ చేతుల ద్వారా మాత్రం మీరు డబ్బుని మాత్రం ఇవ్వకండి. అది స్నేహితులు కావచ్చు, తోడబుట్టులు కావచ్చు, బంధువర్గం కావచ్చు, ఇంకా మిగతా ఎవరైనా కావచ్చు. కానీ మీ చేతుల ద్వారా డబ్బు ఇస్తే మాత్రం తిరిగి మీ దగ్గరికి రాదంటే రాదు. ఇది మాత్రం మీకు తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఇంతకుముందు కూడా మీరు డబ్బునిచ్చి చాలా నష్టపోయారు కదా, ఇప్పుడు కూడా నష్టపోయే అంటే అంచనాలు ఉన్నాయి. కాబట్టి మీరేంటంటే కనుక మీ చేతుల ద్వారా ఎవరికి డబ్బునైతే ఇవ్వకండి. ఇస్తే మాత్రం మోసం జరుగుతుంది. వాళ్ళు రేపిస్తాం మాపిస్తాం అంటారు కానీ ఇవ్వరు. అలానే కాకుండా కొంతమంది స్నేహితులు అంటే ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక మీ పేరుతోనే సంబంధించిన అంటే ఇంకొక లెటర్ వ్యక్తి అండి. మా నార్మల్గా చెప్పాలంటే కనుక మీరు కాదు, అలానే మీ భార్య మీ పేరుతోనే ఉంటే మాత్రం ఆ లెటర్ అని కూడా కాదండి. ఎం లెటర్ వ్యక్తి ఏంటంటే కనుక స్నేహితుడు, ఒక రకంగా చెప్పాలంటే స్నేహితుడే అండి. ఇక్కడ మనకు మీ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఎం లెటర్ అనే వ్యక్తి మీ స్నేహితుడు. అంటే స్నేహితుడు అంటే కనుక ఫస్ట్ బాగానే ఉన్నారు, మధ్యలో విడిపోయారు, మళ్ళీ కలిశారు. ఇప్పుడు ఏంటంటే కనుక మిమ్మల్ని ఎదురు దె అంటే ఎదురు దెబ్బ పొడవాలని చూస్తున్నాడండి. అంటే మీ దగ్గర ఉండి మీ పనులు నేర్చుకుని మిమ్మల్ని ఏంటంటే కనుక మీకు అంటే చాలా వరకు కూడా నమ్మక ద్రోహం చేయాలని చూస్తున్నాడు. కాబట్టి ఒకవేళ మీతో ఎవరైనా ఎం లెటర్ అనే వ్యక్తులు స్నేహం చేసినా మీ గురించి అంటే పూర్తిగా డీటెయిల్స్ తెలుసుకున్న అంటే వాళ్ళకు చాలా వరకు కూడా తెలుసు, కానీ మధ్యలో విడిపోయారు, మళ్ళీ కలిసారు, కొంచెం బాగానే ఉంటున్నారు, పర్వాలేదు వీరిని నమ్మొచ్చు అనుకుంటున్నారు. కానీ అలాంటి వ్యక్తులను దూరం పెట్టండి. మీ పనికి సంబంధించిన కొన్ని పర్సనల్ విషయాలను మాత్రం ఆ వ్యక్తులతో అస్సలు కూడా పంచుకోకండి. పంచుకుంటే మీకే ఏంటంటే నష్టం చేకూరుతుంది. అలానే కాకుండా మీకేంటంటే కనుక బిజినెస్ అనేది లాసుల్లో నడుస్తుందన్నమాట. వాళ్ళకేంటంటే కనుక లాభదాయకంగా ఉంటుందన్నమాట. ఆ వ్యక్తి మీతో అలా చెయ్యాలని అనుకుంటున్నాడు కాబట్టి ఆ వ్యక్తితో మీరు కనుక దూరంగా ఉంటే, మీ విషయాలు షేర్ చేయకపోతే మీరేంటంటే కనుకనండి మీరే పై చెయ్యి చేసుకోవచ్చు. కోర్టు కేసుల పరంగా బాగుంటుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం అన్ని రంగాల వారికి సూపర్ అంటే సూపర్ ఉంటుందని చెప్పొచ్చండి.